వెల్కమ్ టు కోట్లా టాక్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు అవర్ ఛానల్ ఫర్ మో అప్డేట్స్ ఏపీలో వారందరికీ కొత్త పథకం అమలు ప్రతి నెల అకౌంట్లో మూడు వెయ్యి రూపాయలు జమ ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ బృతీ స్కీమ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగమ శాస్త్రం చదివిన నిరుద్యోగులకు బృతిని విడుదల చేసింది రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల తొంభై తొమ్మిది మంది వేద పండితులకు నెలకు మూడు వెయ్యి రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం అందిస్తోంది జనవరి ఫిబ్రవరి మార్చి నెలలకు కలిపి మొత్తం యాభై మూడు పాయింట్ తొమ్మిది ఒకటి లక్ష రూపాయలు లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేసినట్లు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు వేద విద్యార్థులకు ఈ పథకం ప్రారంభించామని ఆయన పేర్కొన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో పథకం అమలు చేసింది ఎన్నికల సమయంలో హామీ ప్రకారం నిరుద్యోగ భృతిని విడుదల చేసింది అయితే రాష్ట్రవ్యాప్తంగా ఆగమ శాస్త్రం చదివి ధృవీకరణ పత్రం కలిగిన వారికి నెలకు మూడు వెయ్యి రూపాయలు అందిస్తున్నారు ఈ మేరకు రాష్ట్రవ్యాప్తంగా మొత్తం ఐదు వందల తొంభై తొమ్మిది మందికి నెలకు రూ మూడు వేల చొప్పున నిరుద్యోగ భృతి సంభావన ని ప్రభుత్వం విడుదల చేసింది వీరికి జనవరి ఫిబ్రవరి మార్చి నెలలకుగాను మొత్తం యాభై మూడు పాయింట్ తొమ్మిది ఒకటి లక్ష రూపాయలు ఈ నిరుద్యోగ భృతి పథకం లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో జమ చేసినట్లు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు ఈ మేరకు మంత్రి ఆనం రామనారాయణరెడ్డి దేవాదాయ శాఖ నోడల్ అధికారి శ్రీకాళహస్తి ఆలయ ఈవో బాపిరెడ్డితో కలిసి లబ్ధిదారులైన వేద పండితులకు ఈ సంభావన చెక్కులు అందజేశారు రాష్ట్రంలో సనాతన ధర్మం హైందవ సంస్కృతి ఆగమ శాస్త్రాలను గౌరవిస్తూ ఆలయాల పవిత్రతను కాపాడడమే లక్ష్యంగా దేవాదాయ శాఖలో సంస్కరణలు చేపట్టినట్లు మంత్రి ఆనం తెలిపారు రాష్ట్రవ్యాప్తంగా వేదాధ్యయనం పూర్తి చేసి ఉపాధి కోసం ఎదురుచూస్తున్న వేద పండితులకు నిరుద్యోగ భృతి చెల్లించాలని ప్రభుత్వం గతంలోనే నిర్ణయం తీసుకుంది అర్హుల్ని గుర్తించి వీరికి నెలకు మూడు వెయ్యి రూపాయలు చొప్పున సంభావన రూపంలో నిరుద్యోగ భృతి చెల్లించాలని నిర్ణయించారు రాష్ట్రంలో మొత్తం ఏడు దేవాలయాల సింహాచలం అన్నవరం కనకదుర్గ ఆలయం శ్రీకాళహస్తి ద్వారకాతిరుమల శ్రీశైలం కాణిపాకం పరిధిలో మొత్తం ఆరు వందలు మంది వేద పండితుల్ని గుర్తించి నిరుద్యోగ భృతి చెల్లించాలని నిర్ణయం తీసుకున్నారు ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల సమయంలో కూటమి పార్టీలు నిరుద్యోగ భృతిపై హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే రాష్ట్రంలో నిరుద్యోగులందరికీ ఉద్యోగాల కల్పనతో పాటు ఉద్యోగం వచ్చేంత వరకు నిరుద్యోగ భృతి అందిస్తామని ప్రకటించింది ఈ మేరకు నెలకు ఒక్కరికీ మూడు వెయ్యి రూపాయలు బృతి ఇస్తామన్నారు అయితే ఈ పథకం ప్రస్తుతానికి వేద విద్య చదివిన వారికి మాత్రమే అమలు చేస్తుండగా మిగిలిన నిరుద్యోగులకు పథకం అమలుపై క్లారిటీ రావాల్సి ఉంది అంటున్నారు